Hi friends, welcome to Swapna Swamy vlogs.
అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్.
పొద్దు పొద్దుగాలనైతే పని కూడా అయిపోయింది. గజ్వేల్కి పోవాలి. గజ్వేల్లో కొంచెం చిన్న కొంచెం పని ఉంది. ఆ పని చేసుకొని మళ్ళీ తుర్కపల్లి పోవాలి. తుర్కపల్లికి ఎందుకంటే మొన్న గోల్డ్ షాప్లో రింగులు ఇంకా జ్యోతి కాలకడాలు అవన్నీ ఇచ్చినుండే కదా. ఈరోజు జ్యోతి స్కూల్ పోలేదు, ఇంటి దగ్గరనే ఉంది. పాప మమ్మీకి కొంచెం జ్వరం వచ్చిందంటే ఆమెను కూడా హాస్పిటల్ తీసుకోపోవాలి. ఆమె కూడా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి హాస్పిటల్కి వస్తుంది. ఆమె కూడా అంటే మేము పోయి కనుక్కొని మేడం ఉంది అని చెప్తేనే ఆమె వస్తుంది, లేకపోతే డైరెక్ట్ తుర్కపల్లికి వస్తుంది. ఫుల్ ఫీవర్ వచ్చిందంట ఆమెకు కూడా, అందుకే స్కూల్ పోలేదు. యాక్చువల్లీ గోల్డ్ షాప్ అయినా రేపు రమ్మన్నాడు. ఇక మళ్ళీ మంగళవారం రోజు ఎందుకు అనేసి డౌట్ వచ్చింది నాకు కూడా. అంకుల్కి అన్నకు ఫోన్ చేస్తే ఈరోజు రమ్మని చెప్పిండు. 12 o'clock 12 వరకు మేము గజ్వేల్ పోయి గజ్వేల్ నుంచి మళ్ళీ ఇటు రిటర్న్ అయ్యేసరికి అదే టైం అవుతుంది. ఇప్పుడైతే ఫస్ట్ గజ్వేల్ పోయి గజ్వేల్ నుంచి తుర్కపల్లి పోవాలి. మా జ్యోతి కూడా వస్తుంది అటు నుంచి. మేమైతే రెడీ అయినాం. మా శేఖర్ వెళ్ళమంటే ఇంకా వెళ్తలేడు.
అదే ఇప్పుడు నన్ను అనాలి కదా, అప్పటి నుంచి రెడీ అయి నేను కూర్చుంటే మీరు ఇంతసేపు జడలు వేసుకొని బొట్లు పెట్టుకొని వాని ఇంకా రెడీ కూడా వేయలేము, చెడ్డు కూడా వేయలేవు కనబడ్డారు. అదే అయ్యో అడు ఆడు పెట్టగానే తిడుతున్నాడు చెడ్డ వేసుకోలే అని చెప్పేసి.
అందరు ఎక్కిరిస్తారు నిన్ను. మరి మనకి అన్ని రెడీ చేసి పెట్టినాం అనుకో, ఆగాడు, ఇంట్లో ఉన్నాడు.
రైట్, మంచి పని చేసినావు. ఇప్పటికే రెడీ చేసి పెడితే పోదాం పోదామని గుంజుకోతున్నా అప్పుడే బయటకి.
వాడిని డైలీ అవతారం ఉంచినాం అనుకో, అమ్మయ్య మనం ఏడికి పోతలేమన్నా
ఫీలింగ్లు ఉంటాడు. అంటే
అన్ని వేసి సూటు బూట్ వేసి తయారు చేసినాం అనుకో, ఎడుకో పోతున్నాం నడు ఇంకా వెళ్తలేరు. వానికి మంచి రెడీ చేసినామంటే వాడు అస్సలు ఇంట్లో ఉన్నాడు.
అయితే ఫస్ట్ వానే రెడీ అయ్యాలి మరి ఎటన్నా బయటికి పోతే. అందరికి ఎందుకు పోతారు బయటికి.
మనం రెడీ కూడా కాదు తెలిసి అట్లనే వెళ్ళిపోవాలి. అందుకని చెప్పి వాడిని రెడీ చేయాలి. ఇప్పుడు కార్లో పోయేటప్పుడు ప్యాంపర్స్ పాయింట్
అయితే శిరీష స్మైల్ బాగుంటుందట, చాలా మంది కామెంట్ పెట్టారు. నవ్వు శిరీష ఒకసారి.
నేను నవ్వుతూనే ఉంటా బావ.
అదే ఇందాక నవ్వుతాడు అట్లా నవ్వాలి, అట్లా నవ్వుతూనే బాగుంటావు నువ్వు. ఇందాక నవ్వించుడు క్రియాంచి గాడు అట్లా చేస్తా అంటే నవ్వించుడు, అవి అట్లా నవ్వాలి. సీట్ మంచిగా ఉందా ఏడా?
మంచిది.
ఇలాంటి సీట్లు 2-3 వేయించుకోవాలి మనం. షెడ్ కాడ వేయించుకున్నాం అనుకో మంచిగా కూర్చోనికి బాగుంటుంది. పోదామా? పోదామారా? అరే నేను రెడీ అయ్యలే గారు. అరే ఎట్లున్నావురా నువ్వు? అరే అమ్మో వద్దు, మళ్ళీ కనబడతాయి దానికి.
వానికి అదే టీ షర్ట్.
అదే టీ షర్టా? రైట్, షార్ట్ ప్యాంట్ పెట్టేసుకోవానికి డైపర్ కూడా పెట్టుకో. మళ్ళీ చూస్తూ పోయినా అనుకో వాడిని ఆపడం కష్టం తెలిసిగా బయట పోతే. సీట్ అయితే బాగుంది, ఆటో సీటు. సో ఇందాక అన్న ఇట్లా చేసుకోవేరు కదా, వదిలేసుకోవేరు కాబట్టి సీట్ మొత్తం తీసేసినాము. సీట్ అయితే మంచిగా ఉంది నిజంగా. అన్నకు కూడా అదే టైం పడుతుంది, మనం వచ్చేలోపు అన్న కూడా వస్తాడు. కానీ నువ్వు గిన్నెగానే పని చెప్తే మరి ఎట్లా శిరీష, మనం ఏ టైంకి వస్తాం ఇంటికి మళ్ళీ?
తెలియదు ఇక.
పోవుడే మన పని. అట్లని కాదు, నేను టిఫిన్ తక్కువైనా అందుకనే.
వచ్చినాక అన్నం తినడానికి కూడా వంట కూడా అయిపోయింది.
అవునా? అయితే ఓకే, రాగానే తిందామంటే తొందరనే వద్దాం, దాని ఏం లేదు.
ఎటన్నా పోతున్నాం అంటే వండే పని పెట్టుకో, వచ్చినాక వంట చేసుకొని పోయినాం అనుకో ఏ టైం అయినా సరే ఆడ పని చేసుకొని ఇంటికి వచ్చి తినేటట్టు చేసుకోవాలి.
అట్లా అదే అంటున్నా. ఎందుకంటే మొన్న ఒకసారి పోయినాను చూడు, సిటీకి పోయిన రోజు, సిటీకి పోతే మళ్ళీ ఎప్పుడు వచ్చినాం? సాయంత్రం 6:30 7 గంటలకు వచ్చినాం. ఆ రోజు మస్తు
అప్పటి వరకు బావ అన్నం అంటే పొయ్యి పైన అన్నం పెట్టి ఇక ఇద్దరు కలిసి పెట్టిరు.
నాన్నగాడు పెట్టింది.
ఇక వచ్చి అన్నం పంపి ఇక పప్పు పొద్దున్నే చేసినాం కదా, ఇక పప్పు ఉండేసరికి ఇక వేడి వేడి అన్నం పప్పు తినేసి అందరం రెస్ట్ అంటే పడుకున్నాం ఇక నైట్.
పా వెళ్దాం పా, ఇక తొందరగా వెళ్తేనే మనకు కూడా పని అయిపోతుంది. ఎయ్ డైపర్ వేసుకుంటున్నావా?
అయిపోయింది.
ఎయిట్. అరే ఉల్లిగడ్డలు పొయ్యి మీద పెట్టినది రే.
అన్న తీసుకో అన్నం లేచింది.
ఎండ పెట్టాలి అది. అయితే ఆడున్న ఎండ వచ్చేస్తుంది. ఉండని రాదు మరి, లేకపోతే ఇక్కడ వాష్రూమ్ పైన పెట్టు, పైన అట్లయితే ఇగో ఎండకు మస్తు వస్తుంది. ఎప్పటికి వస్తుంది ఎండ? ఏం పెట్టి నేనే పెడతావా?
గుర్తు చేయవా?
ఏది పట్టియా? ఓకే డన్. చలో నేను కార్ తీస్తున్నా కదా, వెళ్ళిపోదాం. కార్ అయినా పెట్టినాం. తాతకు బాయ్ చెప్పరా మళ్ళీ. తాతాను తాతాను అంటరా. ఆడు ఊప్పుడు ఒకటే తెలుసు, తాత అను లేదు ఇక. పా పారా, మస్తు కష్టపడ్డావు. ప్యాంట్ ఒకటి వేసుకోవాలి, డైపర్ వేసుకున్న ప్యాంట్ వేసుకోలే ఆడు.
నా దగ్గర
అలానే వేస్తావా? చలో. అది వాటర్ పెట్టుకున్నావా శిరీష? ఓ శిరీష పెట్టినావా? రైట్ పోదాం పైగా.
బాయ్.
నాకు కూడా బాయ్ చెప్తున్నావారా? నేను దొరుకుపోయి నేనే రే. కార్ ఎండకి పెట్టి కూర్చోమని చెప్పాలి వీళ్ళకు, హైలైట్ ఉంటుంది. కూసకపోయి లోపల లాక్లు ఏమైనా శిరీష, ఖాళీనే ఉంది. ఇదిగో అది లోపలికైనా తీసుకోవాలి. ఎంతమంది ఉంది కదా లాక్?
లాక్ వేసిందని చెప్పి పోలే.
నేను మీకు కూసురేమో ఉబ్బరానికి ఉరుకుతారేమో అనుకున్నా.
ఏం ఉడుకుతలేం, బయటనే ఉంది.
మరి ఘోరంగా ఉంది లోపల. ఏసీ ఏంది? ఏ అటు సైడ్ పోరా, నీ ప్లేస్ అటు. Go go that side, go go go. అది చూడు పొమ్మట పోతూనే ఉండు. ఇంక ఫస్ట్ షెడ్ వేయరు ఫస్ట్ ఆఫ్ ఆల్.
షెడ్ కాదు.
షెడ్డా ప్యాంటా ఏదో ఒకటి వేయాలి కదా. చలో పోదామా? తాళమేరా కాడ తాళం నా జేబులో ఉంది.
తేలే నువ్వు.
ఆడు ఉందట. పోయి తెచ్చుకుందామా? పోయి తెచ్చుకుందామా? పోదాంపా. ఉడుకుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏసీ వేసుకోవాలి ఇలా. రెడీ? ఏదో షాపింగ్ వేరు దొరకలే.
దొరికినాయి కానీ వేరే మోడల్లో.
ఏంది?
జ్యూస్ పట్టేది.
జ్యూస్ పెట్టే ఆల్రెడీ ఉందిగా.
పెద్దమ్మ
ఆహా, అమ్మక అత్తమ్మక. అరే ఆడు అన్నాడు ఆల్రెడీ.
అనుకునే ఉండి ఇంకా లేస్తలేడు.
వెళ్దామా? గజ్వేల పని అయిపోయినట్టనా? రైట్, వేడికి తుర్కపల్లికా? ఆ జ్యోతిని హాస్పిటల్ తీసుకోమన్నారు.
ఆమె మేడం ఫోన్ ఎత్తుతలేదు కదా.
ఒకసారి ఆడి వరకు పోయి ఆమెను చూసి ఆడికి రమ్మని చెప్తాం ఇక.
సరే అయితే ములుగు ఫస్ట్. రైట్. హాయ్ జ్యోతి, మాస్క్ వేసుకున్నా జ్యోతి.
ఫీవర్
ఫీవర్ వచ్చిందా? Fever fever. So ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, గ్రామ మండలం ములుగు. మా ములుగు మండలంకి అయితే వచ్చినాము. అయిపోయింది. ఏంటంటే ఇగో కోర్స్ తీసుకున్నాం. నాకు కొన్ని టాబ్లెట్స్, మా చెల్లెకి కొన్ని టాబ్లెట్స్.
సేమ్ ఉన్నాయన్న.
సేమ్ అనే అంటే కొన్ని వేరు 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 ఉంటాయి జ్యోతి.
రెండే సేమ్ ఉన్నాయి. నీకు ఫీవర్ వచ్చింది.
ఇగో పొద్దున మధ్యాహ్నం రాత్రా, పొద్దున మధ్యాహ్నం రాత్రా. మళ్ళీ సపరేట్ గోళ్ళు ఇచ్చిందా? నాకు కూడా ఇచ్చింది. Same to same.
చలో తుర్కపల్లి.
చలో తుర్కపల్లి అమ్మ.
ఆయన ఫోన్ చేసి ఆల్రెడీ ఇంకా వెళ్ళలేదు.
ఇంకా వెళ్ళాలి అని చెప్పిండా? సరే, జాగ్రత్త పెట్టుకో జ్యోతి. మర్చిపోతావా?
మీద సకార్లు
పరి పోదాం పరిగా. అరే బండి బయటనే ఉంది కదా. దా జ్యోతి వస్తావా? బండి మీద వస్తావా కార్లో వస్తావా జ్యోతి? బండి మీద వస్తావా? దా.
అయినా అట్లకెళ్ళి మళ్ళా రాను.
ఏడికైనా ఆడికే మనం అట్టకనే పోతాం కదా మళ్ళీ ఇంటికి.
ఆహా, ఇప్పుడు ఇట్లా ఈడ పెట్టి తుర్కపల్లికి అందరం కార్లో పోయి ఈడికి వద్దామంటే మళ్ళీ ఇందాక రావాలి.
మళ్ళీ మనం ఇంటికి వస్తాం, అనంతరం మీకెళ్ళి వెళ్ళిపోదాం.
అదే అటుకెళ్ళి అటు నేను అట్లా ఆలోచిస్తున్నా.
సరే పా. అది ఇప్పుడు జ్యోతికి కాలకడాల అయినా అట్లా చేసి పెట్టినా మొత్తం నువ్వు నా మాట నాన్న కొడుతున్నాడు కాబట్టి పోయి ఎక్కించుకుని రావడం కాళ్ళకి.
అన్నీ అయిపోయినాయి. మళ్ళీ
పాతది ఉంటుంది కదా జ్యోతి, సేమ్ సైజే, అదే సైజును క్రియేట్ చేసి పెడతారు అనమాట. మా కారు నీడ పెట్టిన.
నువ్వు వచ్చినాక రౌండ్ చేసేస్తే అయిపోతుంది.
అప్పుడు శిరీష కూడా సాగు కొట్టిండు కదా, అంటే ఒక గంట టైం పడుతుంది అంతే. డైరెక్ట్ అడికే ఓ వాళ్ళు రాలే ఇంకా, చల్ల ఇటు వస్తున్నారు. ఎంత టైం పడుతుంది మళ్ళా? మళ్ళీ 3-4 గంటలు అయింది మనం వచ్చినట్టు.
తొందరనే అయిపోతుంది. ఆల్రెడీ చేసి పెట్టినాయిగా.
చేసి పెట్టినాడా? ఇంకో ఇచ్చిన
రింగులు వీళ్ళకి, హనుమాన్ పిల్లలు.
ఆహా, పిల్లలకు 2 పిల్లలు ఇచ్చినాం కదా.
అవన్నీ అయిపోయినాయి అన్నాడు. నాన్నగాని రింగే కొంచెము కుదురుతలేదమ్మా, షేప్ వస్తలేదు అన్నాడు.
టైం పడుతుంది అన్నాడా?
మీరైతే రాది, మీరు వచ్చేలోపు చేసేస్తా అన్నాడు. మరి చేసిందో మరి ఎట్లనో తెలియదు.
టైం అయింది ఆల్రెడీ. జ్యోతి గిట్ల వస్తే దిగితే అయిపోతున్నాను. పోరు మరి మీరు అప్పలోపు అడవి అడిగితే ఏదో ఒకటి తెలిసిపోతుంది కదా.
బస్సు వస్తుంది, బస్సు
దిగు, మస్తు దుమ్ము వస్తుంది ఇక్కడ.
బస్సు పోయినాక
ఆయన దిగేసేసారు సేమ్ కాదు. ఇది రోడ్ ఎప్పుడు వేస్తారేమో కానీ సిసి రోడ్ వేస్తారేమో నాకు తెలిసి, అందుకని అంత తోపి పెట్టారు.
చాలా రోజులు అప్పటి నుంచి ఇట్లా.
లేదు అప్పుడు మామూలు ఉండే కానీ ఇప్పుడు తోపి పెట్టారు కదా, కంపల్సరీ సీసీ రోడ్ వేస్తారు.
ఇప్పుడు వేస్తారు.
ఏవో టాటూ షాప్ ఉందట, అఖిల్ టాటూ. అగో బోర్డు ఉంది కదా, డిజిటల్ సేవ పైన కనిపిస్తుంది.
బాగానే కనిపించింది. నా హ్యాండ్ బ్యాగ్
ఈయన ఉంది ముంగట, ఇట్లకైనా వచ్చి డోర్ తీసుకో. ఆయన ఇప్పుడు ఆడికి హ్యాండ్ బ్యాగ్ ఎందుకు వద్దే? అటు.
అది నా లచ్చింది.
నీ లక్ష్మీదేవి తీసుకో. తొందర రారు, అవతల ఇటు వచ్చారు ఇప్పుడు. నేనేం రాని, ఆడాడే కూర్చోవాలి. నేనేం రాను, చూస్తా. వావ్, మా చెల్లె మంచిగా మాస్క్ ధరిస్తుంది. ఈ డస్ట్కి ఎక్కడ పోయినా మాస్క్ ఉంటేనే బెటరు. మరి భూషణ్ జ్యువెలరీ వర్క్స్ మనం ఎప్పుడైనా ఇదే చెప్తాం, శేఖర్ సార్ అన్న దగ్గర ఏమున్నా మంచిగా మనకు తగ్గట్టు మన రేట్లో తక్కువ బడ్జెట్లో మంచి డిజైన్ ఏదైనా చేస్తారనమాట. కాకపోతే ఇప్పుడు ఆడ రష్ ఉంది కాబట్టి మనం బయట వెయిట్ చేయాల్సి వస్తుంది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనకు కూడా టైం పడుతుంది, ఇలా మినిమం ఒక గంట పడుతుంది. పట్టదా? టైం చూసుకోవాలి, 1:30 అవుతుంది. ఎంత వాళ్ళు పోయినాక మనం కూర్చున్నప్పుడు చూద్దాం ఏమేమి తీసుకుంటే ఎంత టైం పడుతుందో చూద్దాం. డబ్బునే రమ్మన్నమాట, డబ్బునే రావాలి మరి. మనం గజ్జ పోయినాం కాబట్టి లేట్ అయింది.
అయినా ఎవరు లేనప్పుడు వస్తే ఫ్రీగా మంచిగా మాట్లాడు.
అది లేట్ అయింది కాబట్టి లేట్ తప్పదు ఇక వెయిటింగ్. అయితే చూద్దాం ఒకసారి. క్రియాంశ్ గాంధీ ఇది ఏమొచ్చింది? వెంకటేశ్వర స్వామి. ఇక పెట్టుకో, పడేయగలనమ్మా, ఏమన్నా పడేయగల. కరెక్ట్ పెట్టు, అది లూజ్ ఉంది, మళ్ళీ దారం కట్టాలి దానికి. నాని అనేది నానియానికి లక్ష్మీదేవి, లక్ష్మీదేవి కనబడతలేదు ఇలా. నీకు చిట్కినలు కూడా పడతలేదు, అది చిట్కినలు కూడా పడతలేదు నీకు అది. జ్యోతి మొన్న అమ్మడి అవి కరిగించి మళ్ళీ చేసిరా? టైట్ ఉందా? గంతే జ్యోతి, రెండు పెట్టుకున్నాక చూడు అప్పుడు తెలుస్తుంది నీకు. పెట్టగానే టైట్ అనిపిస్తుంది ఎవరికైనా కానీ. నిలబడితే తెలుస్తుంది. ఏం కాదు, సెట్ అయినట్టే.
కరెక్టే ఉంది.
అప్పటికి ఇప్పుడు బరువైనా జ్యోతి మరి అంటే నీకు అలవాటు తప్పింది ఇప్పుడు వారం రోజులు, అందుకనే వెయిట్ పడుతుంది ఇప్పుడు నీకు, టైట్ టైట్ అయినట్టు. గాడిగాడికి అయితే
ఇంకా లూజ్ పెట్టించిన అనుకో కిందికి పడతాయి.
ఉన్నంతే ఏం కాదు, అలవాటు అయితే జ్యోతి ఉండను ఇక. ఏ లేదన్నా మళ్ళీ ఇంకెక్కువ లూజ్ అయిపోతాయి అవి. ఉండలే ఉండలే ఏం కాదు. జ్యోతి వదినే ఆ బ్యాంకులకి ఏటీఎం ఇచ్చింది.
మరి పిల్లలే ఇవన్నీ.
అదే
ఒక నిమిషం ఆగండి.
ఏ క్రియాన్ ఏమైంది? ఇస్తున్నావా? ఇచ్చేసేయ్ ఇచ్చేసేయ్, మనకు వద్దు. పోదామా? అయిపోయిందా? ఎంత టైం పట్టింది? అర్ధగంట పట్టింది. ఏమైంది బా నాని? క్రియాన్ ఏంగా ఉండంతి, తర్వాత లూజ్ చేసుకుంటా మళ్ళా. బా ఏం సౌండ్ అయ్యా. పోతున్నావా? బాయ్, జాగ్రత్త. సరే. ఎండ ఘోరంగా అంటే ఘోరంగా కొడుతుంది.
ఎండాకాలంలో కొట్టినట్టే కొడుతుంది ఎండ.
ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది ఆల్మోస్ట్. బాయ్ అత్త, బాయ్ ప్రక్రియాంశ్.
కనిపిస్తలేదు.
చెప్తున్నాగా.
చెప్పు.
బాయ్ బాయ్.
పోయి.
అత్తడిగా మరి చూడలేరా? అరే పోయింది, పోయి పోయి. మనం కూడా పోం పప్పు వచ్చినట్టు ఇంటికి. ఆకలి అయితే లేదురా, ఇంకా ఇంకా వెళ్ళలే అంటుండు. పా వెళ్దాం మనం కూడా. ఇగో ఇప్పుడు రెండు తీసుకో.
ఇవేంటి?
సంచులు. షాపింగ్ అన్ని చిన్న చిన్న షాపింగ్లు అయినాయి కదా. ఇగో ఈ బిస్కెట్ ప్యాకెట్ ముంగడికి వచ్చింది ఒకటి. ఇది పట్టుకొని నీకు వస్తుందా? ఏలు పెట్టు, ఏలు పెట్టు అందులో. రైట్. ఏ నట్రా కిరణ్.
వాటర్ బాటిల్ కొన్నాను.
పా, ఏమైంది? ఏం కావాలా తీసుకో. వాటర్ బాటిల్ కూడా అవసరం లేదా, పిల్లలది అది. వా ఎంత ప్రశాంతంగా ఉంది ఇల్లు అయితే. ఈ సంచులు పోయినాయి, అన్నీ పోయినాయి, ఏం లేదు, ప్రశాంతంగా ఉంది. ఇంట్లో ఎవరు లేరు. అన్న వచ్చినా అరే అన్న పప్పకు బాక్స్ తీసుకుపోయినాము, అందుకనే ఇల్లు ఖాళీ ఖాళీగా ఉంది.
ఇంకోటి పీట ఉంటుంది చూడు, ఇట్లాంటి స్టోన్ పెద్ద అది ఏడుంటుంది, అది తీసుకురావాలి.
షెడ్లు ఉంది, షెడ్లో సామాన్ మొత్తం పెట్టింది నానే కదా.
అది తీసుకొస్తే మంచిగా కూర్చొని కుట్టనీకి వస్తుంది.
ఈడనా కుట్టనీకి వస్తుందా? దాని మీద కుట్టుడేమో కానీ దాంట్లో ఎన్నిగానే ఉంటుంది తెలుసా సామాన్లు. వేస్తూనే ఉంటారు. షర్ట్ ఇప్పి దాని మీద వేస్తారు, టవల్ ఇప్పి దాని మీద వేస్తారు.
పెద్దది కాదు బాబా, ఇట్లాంటి స్టూలు.
తెలుసు స్టూలే. రోజు ఆడ పప్ప కూర్చుండు షెడ్ కాడ, మేకలను చూస్తాడు. అబ్జర్వేషన్ ఉంటుంది అనమాట. ఒక అర్ధగంట సేపు, అర్ధగంట గంట పడుతుంది. ఏది దగ్గుతుంది, ఏది తుమ్ముతుంది, ఏది పురుగు కొడుతుంది, ఏమన్నా ఇంకా రకరకాలు ఉంటాయి కదా, ప్రతిదీ అబ్జర్వ్ చేయాలన్నమాట.
మేకలనా? బాక్స్ తీసుకోపోయినా,
ఏమైందిరా?
బాక్స్ తీసుకోపోయినా.
అన్న బాక్స్ తీసుకున్నట్టు. పా తిందామా? తొందర తొందరగా ఆడుకోరి, టైం ఓవర్ అయిపోయింది, తినాలి. బుక్కటి తిందాం అనుకో.
అన్నము
టైం వచ్చేసి 3 కావస్తుంది. అందుకని ఇంట్లోకైనా బయటకి ఎప్పుడు వెళ్ళాం అనుకో, ఎప్పుడు వచ్చేది తెలియదు.
ఇంకోసేపు.
ఎప్పుడైనా సరే అంతే ఉంటుంది. పోవడం మన టైం కానీ వచ్చి మన టైం ఉండదు. 14:40 ఇంట్లో అవుతుంది, అందులేమో 14:50 అవుతుంది. 5 minutes ఎక్కువ ఉంది ఆ టైము.
అయినా ఎక్కువ.
చెప్తున్నా, పొద్దుగాల వంట చేసిపోయినాం కాబట్టి సేఫ్ అయినాం. ఇప్పుడు కర్రీస్ ఉన్నాయా అన్నీ? రైట్.
పొద్దున నాణ్యానికి బీన్స్ వండినప్పుడే, అంటే అది కొంచెం ఎక్కువనే ఉండే.
అది కొద్దిగా, ఇది కొద్దిగా, ఇంకోటి రాత్రి నుండి నా పచ్చడి ఉంది కదా, ఇగో ఈ పచ్చడి కూడా ఉంది. సో అన్నీ అడ్జస్ట్ చేసుకొని తినేసాలి ఇప్పుడు. సో ఫైనల్లీ నాని గారు వచ్చేసిండు విత్ బ్యాగ్తోని. డ్రెస్ బాగుంది ఈరోజు నీకు.
ఈరోజు నాన్నగానికి సర్ప్రైజ్.
ఏం సర్ప్రైజ్? ఆమె ఇప్పటికే షాక్ అవుతుంది.
ఎందుకు?
సంచి లేవు బాబాయ్ అంటుంది.
నేను అనుకున్నాను మనసులో రాగానే అడుగుతా సంచిలేవి అని.
ఆ సంచులను చూసి చూడంగానే ఆమె ప్రతిదీ గుర్తుపడుతుంది. ఆమె ఏది ఉన్నా కానీ, ఇంటికాడ ఏమైనా అయినా కానీ ఏమున్నా కానీ. దారా నాని, హలో, ఫస్ట్ ఫ్రెష్ అప్ అయినా కానీ ఇంట్లోకి పోవాలి.
ముందు
ఎవరు ఏమన్నారా?
ఏమన్నా ఏమన్నా ఏది సర్ప్రైజ్ అన్నా ఇస్తాను.
ఏది ఏది సర్ప్రైజా? మోహం కడుక్కొని ఫ్రెష్ అప్ అయినాక ఇంట్లోకి వచ్చినాక ఇస్తా, సరేనా?
నాన్న వచ్చినాక.
ఫ్రెష్ అప్ ఫ్రెష్ అప్.
నాన్న రావాలిగా, నాన్న కూడా చూడలే అవన్నీ ఏమి.
నాన్న వచ్చిన తర్వాతనే సర్ప్రైజ్. సో ఇక్కడ యాక్చువల్లీ మనం పెట్టినాం కదా మొన్న, దీంట్లో టమాటా నారు పెట్టినాం, ఇంతవరకు కొత్త లేదు, మునిగిపోయి లేదు వద్దే. ఇందులో కూడా టమాటా వెళ్తుంది. ఇగో మొలకలు, ఇగో
ఇవి
అయితే దీనికి టైం పడుతుంది, ఇప్పుడు పెట్టద్దు. ఇది ఆల్రెడీ మిరపనారు ఆల్రెడీ పెట్టినాం కాబట్టి ఇప్పుడు ఏం బయటికి రాదు. ఇలా ఈ మధ్యలో పసుపు పెట్టినాం.
అయితే ఇగో ఇది మిరపనారు, ఇది పల్లి, పల్లి ఇది
ఇగో ఉల్లిపాయ పల్లి పెట్టినాం ఇలా. పల్లి కూడా ఒకటి మొలకెత్తింది, ఇంకా 2 రోజులు టైం పడుతుంది. ఇదైతే మస్తు వచ్చింది, జబర్దస్త్ అంటే జబర్దస్త్ వచ్చింది.
మెంతం కూర, మెంతం కూర
ఇది మెంతం కూర ఎంత హైట్ పెరుగుతుంది ఇది?
ఇంత గింతే.
అంతేనా?
ఇది చిన్న మెంతం కూర పెంచుకుంటే ఒక పెద్ద కూడా పెంచుకోవచ్చు,
చిన్న పెద్ద తెచ్చుకునేవండి.
కానీ మనకి ఇవే చాలు. ఇది అయినాక మళ్ళీ నిన్న రాత్రి నూరినట్టు పచ్చడి నూరుకోవాలి.
పచ్చడి పచ్చడి నూరుకుంటే మస్తు ఉంది అది.
రాత్రి ఎంత మంచిగా ఉంది.
అదే ఏం పచ్చడి అది? ఏ నాన్న ఇటు రా బేటా, అటు పోకు ఇట్రా.
ఇదే మెంతం కూర, ఇదే మెంతం కూర. ఇక్కడ
దీంట్లో ఏం రాలే ఇంకా. ఇదేంది? కొత్తిమీర కదా, కొత్తిమీర పత్తకలేదు.
కొత్తిమీర ఇగో ఈడొకటి, ఈడొకటి, ఇగో ఈడొకటి.
చిన్న చిన్న ఈడొకటి ఆడొకటి. అయితే ఇవి టైం పడుతుంది, ఎందుకంటే మనము
ఇవి ధనియాలు నేను అనలా అప్పటికి,
ధనియాలు సగం చేసేయాలి, మనం డైరెక్ట్ వేసినాం కాబట్టి రాలే.
నేను చెప్పినా కూడా నీకు అప్పుడే. ఇదైతే పెరిగింది.
ఈడ వచ్చేసి మంచి ఈడే కాదు, ఇంకా షెడ్ కాడ కూడా మంచిగా ఉన్నాయి తెలుసా ఇవి.
ఏంటి
షెడ్ కాడ పెట్టాను చూడు మొన్న మిగిలినవి ఉల్లిపొరక పెద్దగా అయినాయి అవి కూడా.
గివా? అవునా, ఇవి మంచిగా వస్తాయి ఉల్లి పొరక.
మంచిగా అయినాయి ఆడ కూడా. అయితే ఇలాంటి చిన్న చిన్న అంటే ఇంట్లో పెరిగే చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకొని నీళ్ళు పోసుకుంటే బెటర్.
చిన్న చిన్న వస్తుంది పల్లి చెట్టు కూడా, పల్లి చెట్లు ఇవి మనకు అది ఒకటే ఉన్నాయి తెలియదు.
అది పల్లి, అదే కానీ పల్లి ఒకటే విత్తనం పెట్టినాం మనం, అది లోపల ఎంత పెద్ద అవుతుందో తెలియదు కానీ మొలకొచ్చింది అదే ఉంది కాబట్టి అప్పుడు అదే పెట్టినాం.
అయితే ఇలా నా ఉల్లి పొరక పెట్టింది అందులో అనుకుంటే ఇంకొకటి ఎక్స్ట్రా
అందులో పెట్టినావా? అందులో సైడ్కి పెట్టినావు. వస్తాయి, అలానే వస్తాయి.
అయితే అందులో ఇవి పచ్చిమిర్చి, ఇది కూడా లేస్తుంది,
ఏమైందిరా తాతయ్య?
ఇది కూడా లేస్తుంది పచ్చిమిరపకాయ.
తాతయ్య, ఓ తాతయ్య అది పిలుస్తున్నాను.
అయితే ఇవి నార్లు, ఈ టమాటా ఎత్తులు అవి ఉంటాయా, వీటిని కోసి నీళ్ళలోనే ఒక 2 రోజులు పెట్టి అందులో వేసేయాలి.
అప్పుడు వెళ్తాయా మొలకలు?
మొలకలు వెళ్ళినాక ఇందులో వేసేస్తే అయిపోతుంది, చెట్లు పెరుగుతాయి డైరెక్ట్గా.
రైట్, ఇప్పుడు మనమైతే ఏం కాదు, మంచిగా పోయినవి.